పోలీస్ ఫిట్నెస్ హెల్త్ చెకప్ camp. AP DGP ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఆదోని రాష్ట్ర డీజీపీ మరియు కర్నూలు ఎస్పీ, ఆదోని డీఎస్పీ ఆదేశాల మేరకు ఆదోనిలో ఉన్న దాదాపుగా 1200 మంది పోలీసులు మరియు హోంగార్డులు తప్పనిసరిగా హెల్త్ చెకప్ చేసుకోవాలని డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో ఆదోనిలో ఎన్ఏబిఎల్ అనగా National Accreditation Board of Laboratory permission ఉన్న ఏకైక సంస్థ ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ కాబట్టి ఈ సదవకాశాన్ని కేవలం ఆదోని డివిజన్లో ఒక్క ఆర్బిట్ సెంటర్ కు మాత్రమే దక్కింది. ఈ అవకాశాన్ని ఆదోని డివిజన్ పరిధిలో ఉన్న పోలీసులు మరియు హోంగార్డులు సద్వినియోగం చేసుకోవాలని ఆర్బిట్ యాజమాన్యం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా 20 రోజుల పాటు నిర్వహించబడుతుందని, ఆదోని డివిజన్లో మొత్తం 1200 మంది పోలీసులు రోజుకి 60 మంది చొప్పున చెకప్ చేసుకునే విధంగా అవకాశాలు కల్పించారు. ఈ కార్యక్రమం ఆర్బిట్ డాక్టర్ మధుసూదన్ గుమ్మడి, డాక్టర్ వినయ్ కేఎస్, మేనేజర్ you Sudhakar మరియు ఆర్బిట్ టెక్నీషియన్ మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
నా పేరు doctor Madhusudan, consultant pathologist, Orbit Diagnostic Centre నుంచి. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్టేట్ మొత్తం మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్టాఫ్ అందరికీ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. అందులో బాడీకి సంబంధించిన అన్ని బ్లడ్ టెస్ట్లు, ఈసీజీ మరియు ఫిజిషియన్ కన్సల్టేషన్ అందరికీ చేపించాలని ఒక మ్యాండేటరీ రూల్ పెట్టారు. సో గవర్నమెంట్ వాళ్ళు ఇది చేయడం అనేది వాళ్ళ హెల్త్ కి, తర్వాత వాళ్ళ ప్రస్తుతం హెల్త్, ఫ్యూచర్ ఏం కాంప్లికేషన్స్ రావచ్చు అనేది కనుక్కోవడానికి అనేసి ఈ టెస్ట్లు యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి లివర్ కి సంబంధించింది, హార్ట్ కి సంబంధించింది, తర్వాత కిడ్నీకి సంబంధించింది, అన్ని రకాల టెస్టులు దీంట్లో ఉన్నాయి. సో ఇది చూడడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ వస్తుంటే ముందుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఫిజిషియన్ కన్సల్టేషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా అవసరమైతే ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు. ఇది చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రెస్ కి ఏదైతే గురవుతున్నారో దాని యొక్క కాంప్లికేషన్స్, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్న కాంప్లికేషన్స్ కి వాళ్ళ ప్రజెంట్ ఒక కండిషన్, దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమనేది మనము చెప్పడానికి వీలుంటుంది. సో స్టేట్ లో చాలా లాబొరేటరీస్ కి ఈ పర్మిషన్ ఇవ్వలేదు, కొన్నిటి వాటికే ఇచ్చారు ఎన్ఏబిఎల్. సో మేము ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్, మేము ఆల్రెడీ అపోలోతో టైఅప్ ఉన్నాం కాబట్టి మాకు ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ కర్నూలు, హైదరాబాద్ ప్లస్ మా ల్యాబ్లకు అసోసియేట్ అయి ఉన్నాయి కాబట్టి మాకు ఈ పర్మిషన్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. సో గవర్నమెంట్ వాళ్ళకి thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మేము కూడా వీళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా రెగ్యులర్ గా వీళ్ళకి శాంపుల్ కలెక్ట్ చేసుకుని టైం టు టైం రిపోర్ట్లు ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు ఏమైతే ఉన్నాయో అవి చెప్పి, వాళ్ళకి కావాల్సిన ఫ్యూచర్ కి ఏమైనా అవసరమైనా కూడా మేము ఫాలో అప్ చేసుకుంటామని చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్ కి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి thank you.
ASI Rangaswamy, Jonnagiri police station. మా పోలీస్ సిబ్బందికి కర్నూలు జిల్లా ఎస్పీ దొరవారు, రాష్ట్ర డీజీపీ గారికి నమస్కారములు తెలియజేస్తున్నాము. మాకు బ్లడ్ టెస్టు, తర్వాత కిడ్నీ, లివరు, హార్ట్ దాని ఫంక్షనింగ్ టెస్టులు, తర్వాత మరియు లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసినందుకు ఆర్బిట్ సంస్థ వారికి, డాక్టర్ మధుసూదన్ గారికి, వినయ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
భాస్కర్ అండి. నేను జొన్నగిరి పోలీస్ స్టేషన్ ఏఎస్ఐకి పనిచేస్తున్నాను. నేను కొత్తగా ఇప్పుడు వచ్చేసి మాకు ఇప్పుడు ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మాకు మెడికల్ టెస్ట్ చేశారు. మెడికల్ టెస్ట్ మాకు సంబంధించినటువంటి బీపీ కానీ, షుగర్ కానీ, మా ఏజ్ కొంచెం ఎక్కువగా ఉన్నందువల్ల దానికి సంబంధించిన గవర్నమెంట్ వాళ్ళు మాకు బాగా ప్రొవైడ్ చేశారు. మాకు బీపీ కానీ, షుగర్ కానీ, మీకు సంబంధించిన ఏమైనా ఉంటే చూసుకునేదానికి బ్లడ్ టెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ ఆర్బిట్ హాస్పిటల్ వాళ్ళు మాకు అన్ని చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇది మాకు ఆరోగ్యానికి మాకు చాలా ఉపయోగపడుతుందండి. మాకు దీనివల్ల మాకు షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, ఎందుకంటే మేము మా మానసికంగా కొంచెం వచ్చేసి ఎక్కువ బందోబస్తులకు వాటికి వీటికి తిరుగుతుంటాము, మా ఆరోగ్యాలు సరిగ్గా చూసుకోలేకపోతుంటాము. ఇలా చేయడం వల్ల మా ఆరోగ్యానికి కొంచెం బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా మా డీజీపీ గారు కానీ, మా ఎస్పీ గారు కానీ మాకు ఈ విధంగా చేయడం వల్ల చాలా మాకు సంతోషంగా ఉందండి. మాకు ఈ విధంగా చేయడం వల్ల మాకు చేస్తే ప్రతి సంవత్సరం ఇదే ప్రకారం చేస్తే కూడా మా ఆరోగ్యం మేము బాగా కాపాడుకుంటాం మేము. దానికి సంబంధించి ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి మాకు మన ఆదోనిలోని ఆర్బిట్ హాస్పిటల్లోనే ఏర్పాటు చేశారు. వీళ్ళన్నీ బాగా బ్లడ్ టెస్ట్ కానీ ఇవన్నీ బాగా చేస్తున్నారు వాళ్ళు. ఈ రంగం మాకు ప్రొవైడ్ చేసినందుకు గాను మా జిల్లా ఎస్పీ గారికి కానీ మా డీజీపీ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. నా పేరు ఓ భాస్కర్ రాజు అండి. నేను జొన్నగిరి పోలీస్ స్టేషన్ ఏఎస్ఐకి పనిచేస్తాను.